వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, గత 100 ఏళ్ల క్రితం ఈ దేశంకు సంబంధించినటువంటి అనేక చర్చలు జరుగుతున్న సందర్భంలో మన దేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి సందర్భం మనందరం కూడా తెలుసుకున్నటువంటి వ్యక్తులమే. ఈ దేశంలో బ్రిటిష్కి సంబంధించినటువంటి ప్రెసిడెన్సీ అయినటువంటి కలకత్తా ఏరియాలో జన్మించినటువంటి ఒక సాధారణమైనటువంటి నరేందర్ దత్తా అనేటటువంటి ఒక యువకుడు, ఒక విద్యార్థిగా తనను తాను నిర్మించుకొని ఈ దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజెప్పడం కోసం ఒక సన్యాసిగా మారి, చివరికి వివేకానందగా మారి ఈ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తిత్వాన్ని ప్రపంచం నలుమూలలా చాటినటువంటి వ్యక్తి ఆయన. మనం అనుకుంటాం మనిషి ఏం సాధించగలుగుతాం, మనం ఏం సాధించగలుగుతాం అనేటటువంటి అనేక రకాల ప్రశ్నలు మనలో వస్తున్నప్పుడు ఎంతకాలం జీవించామనే కాదు, ఎంత సమాజానికి ఉపయోగపడ్డామనేటువంటి ఉద్దేశంతో ఆయన జీవితాన్ని కేవలం 39 ఏళ్ల వయసులోనే ఆయన తన చివరి శ్వాస వదులుకోవడం జరిగింది. కానీ ఈ దేశానికి ఎంతో, అంటే వాస్తవంగా ఒక ఆధ్యాత్మిక అంశాలను నమ్మడం ద్వారా, అంటే విభిన్న సిద్ధాంతాలు భారతదేశంలో ఉన్నప్పటికీ తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ ఆధ్యాత్మిక అంశాల ద్వారా మనిషి ఇతరులకు సేవ చేస్తూ ఉదయించు, అంటే నీ ప్రయత్నాన్ని ఎప్పుడు ఆపకు, ఉదయించే సూర్యునిలాగా నీ జీవితాన్ని గడుపుతూ నువ్వు వెలుగుతూ ఇంకా కొంతమంది జీవితాలను మరి ఉద్ధరించేటటువంటి ప్రయత్నం చేయి, అదే నీ జీవితానికి సార్థకత అనేటటువంటి ప్రయత్నాన్ని ఆచరించి చూపినటువంటి వ్యక్తి మరి వివేకానంద గారు. ఆయన జయంతి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం, అందులో భాగంగానే మంచిర్యాల జిల్లాలో అధికారికంగా నిర్వహించడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అనుభవమే, ఎందుకంటే మహనీయుల ఆలోచనలకు సంబంధించినటువంటి ఆశల్లో భాగంగా మనం ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి, అంటే స్వామి వివేకానంద కావచ్చు, ఇంకా చాలా మంది రిఫార్మర్స్, సోషల్ రిఫార్మర్స్ జ్యోతిరావు పూలే కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, వీళ్ళందరి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని ఇవాళ ఆయా రంగాల్లో మనం పనిచేయడం జరుగుతూ ఉంది. మనం కూడా అంటే కోవిడ్ కాలంలో మనకు ఒక గీటురాయిగా మనం చూడొచ్చు. ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు అన్ని కూడా కోవిడ్ తో చాలా మంది చనిపోతూ భయపడుతున్న సందర్భం. ఈవెన్ మనకున్నటువంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే పేపర్ వేయించుకుంటే కూడా దాని ద్వారా కోవిడ్ వ్యాపిస్తుంది అని చాలా మంది పేపర్ కళ్ళ దగ్గర కాలంటే పనిచేసినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు చాలా వరకు బయట మేమున్నాం అంటే ఈ సమాజంలో సరే చనిపోవడం అనేది లాస్ట్ ఫైనల్ గా ఏదో ఒక రూపంలో మనిషికి వచ్చేటటువంటి అంతిమ ఘడియలు వస్తూనే ఉంటాయి. కానీ చనిపోవడం కూడా వీరత్వంతో చనిపోవడమో లేదా సమాజానికి ఉపయోగపడుతూ చనిపోవడమో అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు చాలా వరకు కోవిడ్ లో పనిచేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరికీ కూడా మా సోపతి వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా మరి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదే అట్ the same time ఏంటంటే ఆ టైంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చాలా మంది వెనుకబడుతున్నటువంటి సందర్భంలో నిజానికి తలసేమియా లాంటి పేషెంట్స్ చనిపోవడానికి దగ్గర ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈ జిల్లాలో మరి మన రహీం కావచ్చు, తర్వాత ప్రేమ్ కావచ్చు, మన అన్న వాళ్ళు మలయాళ ఫౌండేషన్ వాళ్ళు కావచ్చు, మేము కావచ్చు, రకరకాల వ్యక్తులను పనిచేసి ఇవాళ ఈ జిల్లాలో రకరకాల స్థాయిలో పనిచేస్తూ అది మందుల రూపంలోనైతేమి, రక్తం రూపంలోనైతేనేమి, లేక నిత్యావసర సరుకుల రూపంలోనైతేనేమి కోవిడ్ లో చాలా మంది పనిచేయడం జరిగింది. మధ్యస్థిమితం లేనటువంటి వ్యక్తుల మధ్య పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే నేనేమంటా అంటే ఒక వ్యక్తిగా జీవించడం లోపల ఏ మనిషికి కూడా ఎన్ని ఆస్తులున్నా